నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే ఇక్కడ జనగాం డిస్ట్రిక్ట్ దగ్గరలో ఉన్నటువంటి వడిచెర్ల గ్రామంలో రవి అన్న డైరీ ఫామ్లో ఉన్నామండి. సో అన్నగారి దగ్గర ప్రజెంట్ అయితే ఆరు ఆవులు ప్లస్ రెండు బుల్లు అందుబాటులో ఉన్నాయండి. ఒకసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. అన్నగారు నమస్తే అండి.
అన్న నమస్తే.
ఈ ఆరిట్లలో ఏమన్నా మిల్కింగ్ ఇస్తున్నాయన్నా?
మూడు మిల్క్ ఇచ్చాడు, మూడేమో ప్రెగ్నెంట్ అన్న.
ఆహా, ఎట్లున్నాయి మిల్కింగ్, ఏ విధంగా ఉన్నాయి?
దీని పద్దెనిమిది అవుతున్నాయి అన్న.
ఆహా, ఎట్లా ఏది దీందా?
తొలి దూడ, ఫస్ట్ లాక్టివేషనే.
ఫస్ట్ లాక్టేషన్
తొలి దూడ నాలుగు పళ్ళ మీద ఉంది, పద్దెనిమిది అవుతున్నాయి.
పద్దెనిమిది ఇస్తుందన్న. ఇట్లా ఎన్ని డేస్ అవుతుంది ఈయన?
ఇది వన్ వీక్ అయిందన్న.
వన్ వీక్ అవుతుందా?
సాయంత్రం వరకు మన సంఖ ఆఫీస్ సంఖ్య ఏమవుతుంది, పాలు పిండేసినాం కన్నా అడ్ర మనకు పర్ఫెక్ట్ ఏమవుతుంది.
ఆహా,
కాకపోతే పర్ఫెక్ట్ సెలక్షన్ దూడ.
ఎట్లా అన్న దీనికి ఆఫ్ వచ్చేసి మేలా ఫీమేలా?
మేలే అన్న, జెర్సీ. తొలి వాటికి వాళ్ళు హెచ్ఎఫ్ ఇవ్వరు, మేలే ఇచ్చారు.
ఆహా, ఓకే.
అంటే జెర్సీ ఇచ్చిన ఏమన్నా మేలు పుట్టింది.
ఎన్ని లీటర్ పాలు ఇచ్చే అవకాశం ఉందా? ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా?
ఇప్పుడు స్టిల్ పద్దెనిమిది అవుతున్నాయి అన్న, ఇరవై పైన అవుతాయి.
ఎట్లా ఎవరైనా తీసుకోవాలంటే మిల్క్ ఇట్లా చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఇప్పుడు రెడీగా ఉంది కాబట్టి చూసుకోవచ్చు.
సో మిల్కింగ్ ఇచ్చేది ఉంది కాబట్టి కొంచెం మీరు ఖచ్చితంగా ఒకటి కాదు రెండు పూటలైనా చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
ఇది ఇప్పుడు ఇంతే మూడు అవుతుంది అన్న.
ఇప్పుడు ఏంటి మూడో ఈత.
Milk capacity eighteen to twenty six వరకు పిండుకోవచ్చు అన్న. మంచి అడ్డర్.
ఆహా, ఇంకెన్ని డేస్ టైం ఉందన్న?
ఇంకా వన్ వీక్ ఆగుతుంది, ఇదంతా టైట్ అయిపోతుంది.
సో చూసుకోవచ్చు.
చూడు నరాలు గిట్ల చూడండి.
కామన్గా రైతుకైతే మేము ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం ఉందన్న?
తక్కువ తక్కువ పద్దెనిమిది వేసుకోవచ్చు అన్న.
పద్దెనిమిది వరకు.
పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు ఇరవై ఆరు కూడా విండొచ్చు, ముప్పై కూడా విండొచ్చు.
ఆహా,
ఇన్పుట్ని బట్టి వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి.
మెయింటెనెన్స్ దానా బట్టిగా.
రెండు పూటలు కట్టుకొని కొంచెం దాన్ని హెవీ చేసుకుంటే ముప్పై కూడా పిండుతుంది.
ఎట్లా ఉందన్న ఈ వారం మార్కెట్ ఏ విధంగా ఉంది? కొంచెం ఏమైనా హెవీగా ఉన్నాయా, ఎట్లుంది?
రేట్లు అప్ డౌన్ ఉన్నాయి కానీ మార్కెట్ డల్ అయిందన్న.
ఆహా,
అంటే ఇప్పుడు పాల బిల్లులు పడతలేవు కానీ అందరికీ, రైతులు జర ఎక్కువ, చాలామంది ఏం వస్తలేరు, తక్కువ.
అవునవును. సో చూసుకోవచ్చు, అన్నగారు అయితే ఈ విధంగా చెప్పడం జరుగుతుంది.
ఆరే పళ్ళ మీద ఉంది, రెండు ఈత, తొలికి ఇరవై నాలుగు ఇచ్చింది.
రెండో ఈత.
ఇది అమ్మింది అన్న రైతు, సిద్దిపేట రైతు ఫోన్లో తీసుకున్నా అన్న, తెలిసిన అతనే
డైరెక్ట్ రాకుండా అక్కడనే తీసుకున్నారా?
ఫోన్లో చూసి తీసుకున్నాడు.
అంటే ఇంతకుముందుకు వచ్చి మీ దగ్గర తీసుకున్నారా అన్న?
ఎనిమిది ఆవులు తీసుకున్నా అన్న, డైరెక్ట్ వచ్చి.
డైరెక్ట్ వచ్చి.
ఇప్పుడు ఫోన్లో తీసుకున్నాడు. ఇది
ఆహా, సో అన్నగారి దగ్గర ఇంతకుముందు తీసుకున్నారంటే అదే నమ్మకం ఒక మాట పైన తీసుకోవడం జరిగిందంట.
వారి
మామూలుగా ఎంత రేటు పడింది అన్న?
లక్ష ముప్పై ఐదుకి ఇచ్చిందన్న.
లక్ష ముప్పై ఐదు. ఎన్ని లీటర్ వరకు పాలకు మీరు గ్యారంటీ ఇచ్చారు మామూలుగా?
మనం అన్న గ్యారంటీ ఏమి ఇవ్వాలి కానీ అన్న తక్కువ తక్కువ పది వేసుకుండు.
ఆహా
నా అంచనా ప్రకారం అయితే ఇరవై ఆరు ఇరవై ఎనిమిది దాకా పిండొచ్చు
ఆహా, అంటే ఇరవై ఆరు వరకు విండొచ్చు.
పిండొచ్చు.
సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒకసారి ఫామ్ దగ్గరకు వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేసి పూర్తి మీరు ఆవు కండిషన్ కానీ ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత మీరు అన్నగారితో మాట్లాడుకోవచ్చు.
టీత్స్ ఉంటే విడివిడిగా ఏ రొమ్ముకు ఆ రొమ్ము ఉంటాయి, ఎలాంటి అది లేదు. బ్రీడ్ బ్రీడ్ ఉంది, దూడ మళ్ళీ ఆరు పళ్ళ మీద ఉంది.
ఓకే, ఇంకా వారం పడుతుండొచ్చు అన్న. ఒకసారి దీని గురించి చెప్పండి అన్న.
ఇది తొలి అన్న దూడ, నాలుగు పళ్ళ మీద ఉంది.
ఆహా, ఓకే.
ప్రజెంట్ పదహారు ఎత్తున్నాయి, జున్ను పాలే పదహారు అవుతున్నాయి.
పదహారు అవుతున్నాయి.
మనకు పద్దెనిమిది పైన అయితే బిండొచ్చు అన్న ఈతకైనా.
ఇప్పుడు దీనికి ఆఫ్ వచ్చేది ఏందన్నా, మేలా ఫీమేలా?
దీన్ని ఆడదే అన్న దూడ, జెర్సీ.
ఫీమేలేనా? అది జెర్సీ?
జెర్సీ
జెర్సీ అయినా. ఎందుకన్నా మీరు మొత్తం కర్ణాటక చింతామణికి ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తారు అసలు?
ఇట్లే అన్న. ఇప్పుడు గొడ్డు ఇప్పుడు ఈ తొలికైనా ఈ సైజు వేసి చూసినా అన్న, ఈ సైజు ఉంది, మళ్ళీ గట్టి రకం ఉంది, రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది.
ఓకే.
మా నార్మల్గా వేరే స్టేట్స్ అయితే కొంచెం నైస్గా ఉంటాయి, ఇదేమో మోటుగా ఎద్దులాగా బర్రెలాగా గట్టి రకాలు. ఇప్పుడు ఇంత ఎండలు కట్టేసినాం కన్నా ఏమైనా ఊగుతుందా చూడండి.
గట్ అవును, ఇవ్వట్లే చేస్తున్నారు కొంచెం రైతుకు నష్టపోకుండా.
బ్రీడ్ అంటే మన మళ్ళీ ఇప్పుడు పంజాబ్ హర్యానా చింతామణి తప్ప బ్రీడ్ పరంగా నెంబర్ వన్ బ్రీడ్ అంటే మనకి ఏది ఉండదన్న. పంజాబ్ ఏమో ట్రాన్స్పోర్ట్ దూరం ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడతారు, చింతామణి మనకి ఇక్కడనే కన్నా.
ఆహా, అవును.
ఇప్పుడు ఈ నా రొట్టె ఈ తొలి ఈతకి ఈ సైజులు వేసిందన్న, మళ్ళీ ఇంకో ఈతకి ఎంత హెవీ అవుతుంది అన్న, మరీ హెవీగా అయిపోతుంది.
ఆహా, ఓకే.
అప్పుడు రైతు ఇలాంటి చూజ్ చేసుకోవడం వల్ల మళ్ళీ ఈతకి వాళ్ళకి లాభాలు ఉంటాయి.
ఆహా, అవునవును.
దూడ కూడా ఫీమేలే కన్నా, దూడకు ఒక రొమ్ములు పెట్టుకున్నా కూడా మళ్ళీ ఒక టూ ఇయర్స్లో దూడ కడుతుంది, ఆటోమేటిక్గా ఒక వన్ ల్యాక్ అది కూడా మిగులుతాయి ఆయనకి.
ఇప్పుడు కామన్గా ఇది పాలు ఇయ్యబట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
ఇది ఎయిట్ డేస్ అన్న, ఈరోజు ఈ రోజుకి ఎయిట్ డేస్.
ఎయిట్ డేస్ అవుతుందా? ఎన్ని ప్రజెంట్ ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి?
పదహారు అవుతున్నాయి.
పదహారు అవుతున్నాయి. ఇంకేమైనా పెరుగుతాయి?
ఎనిమిది పచ్చిగడ్డి లేదు నా దగ్గర, వరిగడ్డి దానా తప్పనిసరి.
ఆహా,
ఐదు వాళ్ళ పచ్చిగడ్డి ఉంటే నా అంచనా ప్రకారం అయితే ఇది కూడా పది క్రాస్ అవుతుంది అన్న, జాతి ఉంది కాబట్టి ఇరవై ఈజీగా క్రాస్ అవుతుంది.
అంటే ఒక రోజుకి ఇరవై వరకు పిండొచ్చు అన్న. ఆహా. సో అన్నగారు అయితే ఈ విధంగా చెప్తున్నారండి. సో మీరు ఒకసారి వచ్చి ఫామ్ దగ్గరకు వచ్చి మిల్క్ ఇట్లా అన్ని విధాలా చెక్ చేసుకోండి. అప్పుడు చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే అన్నగారితో మాట్లాడుకోవచ్చు అని మనకు తెలియజేయడం జరుగుతుంది. ఓకే అండి, ఇప్పుడు ప్రజెంట్ ఆరు ఆవులు ఉన్నాయి ప్లస్ రెండు బుల్లు ఉన్నాయి కాబట్టి సో బుల్లు వాటి ప్రైజెస్ ఎంత కూడా నేను లాస్ట్కి తెలియజేస్తాను మిత్రమా. సో ప్రజెంట్ అయితే ఆరు ఆవులు ఎంత ఉన్నాయి అన్న ప్రైజెస్?
వన్ ల్యాక్ పైనే ఉన్నాయి అన్న, వన్ ల్యాక్ నుండి వన్ థర్టీ ఫైవ్ వరకు ఉన్నాయి.
వన్ ల్యాక్ పైనే ఉన్నాయి.
అందులో కూడా వన్ థర్టీ ఫైవ్ అమ్మింది.
ఆహా, అవును, ఓకే.
ఈ దూడ అది ఇది ఇక క్వాలిటీని బట్టి రేట్ అన్న.
క్వాలిటీని బట్టి రేటు ఉన్నాయి. సో చెప్పొచ్చు అన్నగారు అయితే క్వాలిటీని బట్టి, లాక్టేషన్ బట్టి, మిల్కింగ్ బట్టి ఉన్నాయి. ఈ ఆవు గురించి చెప్పండి ఒకసారి.
ఇది మూడో ఈత అన్న, ఇప్పుడు ఇంతే మూడో ఈత, కడలేసింది మొత్తం, మంచి క్వాలిటీ ఉంటే ఆర్డరు.
ఇప్పుడు ఏంటో మూడో అవుతానా? ఆహా, ఓకే. ఎన్ని డేస్ టైం ఉందన్న?
ఇది పదిహేను రోజులు ఆగుతుంది అన్న.
పదిహేను రోజుల వరకు అవుతుందా? మరి ఎన్ని లీటర్ వరకు పాలు ఇవ్వచ్చు అన్న రైతుకి?
రైతు ముప్పై చెప్పిండన్న, మనం ఇరవై నాలుగు వరకు అయితే గ్యారంటీ ఇవ్వగలుగుతాం.
ఇరవై నాలుగు వరకు. సో అన్నగారు అయితే ఆవుకు మిల్క్ గ్యారంటీ ఇస్తా అని చెప్తున్నారు. కొంచెం కండిషన్ పరంగా బాగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే థర్డ్ లాక్టేషన్ అన్న?
ఆ మూడో ఈత
ఇప్పుడు ఏంటంటే మూడో అయితే అంటే ఇంకా ఫిఫ్టీన్ డేస్ వరకు టైం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఇంకా అడ్డర్ బాగా వస్తుంది అన్న, ఇదంతా తిప్పేస్తుంది,
ఇంకా లూజ్ ఉంది అంతా.
ఇదంతా పర్ఫెక్ట్ వస్తుంది. పదిహేను రోజుల పైనే ఆగుతుంది. జర్నీ చేసింది కాబట్టి ఇప్పుడు ఇంకా తొందరగా ఇంత వచ్చు, కానీ పదిహేను రోజుల పైన ఆగుతుంది. బొల్లి ముఖంది, దీనికి ఒక ప్రాబ్లం ఉందన్న, ఈ వెనుక రొమ్ములో తక్కువ వెళ్తాయి పాలు,
ఆహా! ఆహా! ఓకే. నాలుగు రూమ్లలో ఒక ఒక రూమ్ తక్కువ వెళ్తాయి పాలు.
ఒక రొమ్ము తక్కువ వెళ్తాయి పాలు.
హ్మ్.
పదహారు పదిహేడు అవుతున్నాయి.
ఆహా!
ఒక పూట ఏడు అవుతున్నాయి, ఒక పూట ఎనిమిది దాకా అవుతున్నాయి.
హుహు.
పాలకైతే గ్యారంటీ, కానీ ఒక రొమ్ము అయితే తక్కువ వెళ్తాయి అన్న పాలు.
ఆహా!
రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది దీనికి.
ఓకే. బార్గెనింగ్ లేకుండా ఎంతవరకు అవుతా అన్న?
తొంభై ఐదు వేలకు అవుతుంది. ఇది మన రేట్ ఎక్కువైనా పడ్డా కానీ రొమ్ము ప్రాబ్లం అయింది కాబట్టి చెప్తాను.
తొంభై ఐదు వేలకు అవుతా? ఆహా!
దూడ రెండు అవుతుంది, దూడ ఆరు పాల మీద ఉంది దూడ కూడా.
హుహు. సో మిల్క్ పరంగా అయితే గ్యారంటీ ఇస్తారా అన్న?
ఫోర్టీన్ అవుతుంది స్టిల్, జున్ను పాలే, త్రీ డేస్ అవుతుంది.
ఫోర్టీన్
మనం ఇవ్వగలుగుతాం.
ఆహా! సో బార్గెన్ లేక అయితే తొంభై ఐదు వేలు చెప్తున్నారు అన్నగారు అయితే. సో మీరు చూ ఆహా!
పద్దెనిమిది వరకు అయితే పిండుతుంది అన్న.
మీరు ఒకవేళ కావాలంటే స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి ఒకసారి విజిట్ చేసిన తర్వాత మీరు అన్ని విధాలా చెక్ చేసుకొని మీకు నచ్చితే అన్నగారితో మాట్లాడుకోవచ్చు అండి. బుల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ఒకసారి దీని గురించి చెప్పండి అన్న.
అన్న ఇది రెండే పళ్ళ మీద ఉందన్న, Heavy size, breed కూడా మంచి బ్రీడు.
ఆహా! okay. ఏజ్ ఎంత ఉంటుంది అన్న?
రెండు సంవత్సరాల పైంది అన్న, రెండు పళ్ళు వేసింది, ఇంకా రెండు పళ్ళు పల్లె.
ఓకే. కామన్గా దీని మదర్ మిల్క్ ఎంత అన్న?
థర్టీ ఫైవ్ చెప్పిండన్న అతను.
ఆహా! అతను. సో ఎట్లా రైతు దగ్గరదేనా మీరు కామన్గా సంతలో తీసుకొచ్చారా?
ఫామ్ది ఫామ్ది అన్న, కర్ణాటక ఫామ్ది, పెద్ద షెడ్లు అదే.
ఫామ్లోనేనా? ఆహా! ఒకసారి నడిపియండి అన్న ఒకసారి దీన్ని. సో మదర్ మిల్క్ వచ్చేసి థర్టీ ఫైవ్ లీటర్స్ పైన అని చెప్తున్నారు. ఎట్లా ఇప్పుడు అంటే బుల్ యాక్టివ్గానే ఉందా అన్న?
క్రాసింగ్ అవుతుంది, ఫుల్ పర్ఫెక్ట్, చెక్ చేసుకోవచ్చు.
క్రాసింగ్ అవుతుందా చెప్తున్నారు మరి ఈ బుల్కి?
ఒకటి పది చెప్తున్నా.
ఒకటి పది చెప్తున్నారా? ఏమైనా బార్గెనింగ్ చేసుకోవచ్చు కదా?
రైతు వచ్చి చెప్తుంది.
ఆహా! సో రైతు అయితే వచ్చి స్వయంగా వచ్చి చూసుకొని బార్గెనింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
ఇది రెండే పనులు అన్న, ఇది కూడా క్రాసింగ్ అవుతుంది.
ఆహా! ఓకే. మామూలుగా ఏజ్ ఎంత ఉంటుంది మన దీన్ని?
అంతే, టూ అండ్ హాఫ్ ఉంటుంది.
టూ అండ్ హాఫ్ ఉంటుందా? ఎట్లా ఈ రెండు కూడా ఒకటే ఫార్మర్ దగ్గర తీసుకొచ్చారా?
ఇది లోకల్దే అన్న.
ఆహా! లోకల్ది. ఓకే అన్న. ఎట్లా మదర్ మిల్క్ ఎంత ఉంటుంది మా?
ఇది ట్వంటీ ఎయిట్ ఇస్తాను అది.
ట్వంటీ ఎయిట్ ఇస్తున్నా. మరి దీని ప్రైస్ ఎంత చెప్తున్నారన్న?
ఇది ఫిఫ్టీ ఫైవ్ చెప్తున్నాను.
యాభై ఐదు వేల. సో చూసుకోవచ్చు, రేట్ అయితే ఇంత చెప్తున్నారు. ఏమన్నా బార్గెనింగ్ ఉంటుందా అన్న దీంట్లో? దగ్గరనే తీసుకొచ్చారన్న?
ఇక్కడ లోకల్ రైతు అంటే దీని తల్లి మంచిది, ప్యూర్ వైట్.
ఆహా! ఓకే.
ఇదేమో సెమన్ కాబట్టి ఇట్లా క్రాస్ వచ్చింది.
ఓహో! Okay okay.